Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తిరుపతి పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కోసం గట్టిగా పనిచేసిన వ్యక్తి, యువతలో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న తాటిపర్తి వేణు గారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించిన విజయం గురించి, ప్రత్యేకించి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి, ఆయనకున్నటువంటి అనుబంధాన్ని గురించి ఆయన మాట్లాడి మీరు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
సార్ బాగున్నారు సార్?
బాగున్నా సార్. కొంచెం
సార్ చెప్పండి.
సార్.
Thank you very much sir. మీ ఆరాధ్య నాయకులు సోమిరెడ్డి గారు చాలా కాలం తర్వాత ఎమ్మెల్యేగా విజయం సాధించారు.
అవును సార్, చాలా సంతోషమైన విషయం. చాలా మంది సర్వేపల్లి నియోజకవర్గం కూడా చాలా మంది కోరుకున్నటువంటి విజయాన్ని చాలా అందరూ సంతోషంగా ఉన్నాం. ఈ క్రమేణా ఇంకా అందుకోసం పనిచేసినందుకు చాలా గర్వంగా ఉంది.
ఓకే. ఇంతటి భారీ విజయం మీ ఎన్డీఏ కూటమికి దక్కడానికి కారణం ఏంటి?
వైసీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతే, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాటి మీద ఉన్నటువంటి వ్యతిరేకమే ఈ రోజు మాకు తెలుగుదేశం ప్రభుత్వం గెలవడానికి ముఖ్య కారణం అని చెప్పి తెలియజేస్తాము.
అరాచకం అంటున్నారు, ఆ అరాచకం మీ దాకా వచ్చింది?
అరాచకం అంటే నా దగ్గరికి ఏంటన్నా ప్రతి ఒక్క యువతకి, ప్రతి ఒక్క ఎంప్లాయీకి, రైతులకి, ప్రతి ఒక్కరు కూడా ఆ అరాచకాలు చూపించినటువంటి వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ అరాచకాలకి అలవాటు పడ్డ వాళ్ళు ఏంటంటే విసిగిపోయి, ఎవరైతే విసిగిపోయారో వాళ్ళు మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఓటేశారు. గతంలో ఉన్నటువంటి తెలుగుదేశానికి ఉన్నటువంటి వైసీపీకి తేడా చూసుకొని ఆ వ్యతిరేకత వల్లే తెలుగుదేశం ప్రభుత్వాన్ని మళ్ళా మనం గెలిపించుకుంటే మనకు బాగుపడగలము, మనకు గెయిన్ అవ్వాలన్న ఆలోచనతో యువత కానీ, ఎంప్లాయీలు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఓటేసి గెలిపించుకున్నారు ఈరోజు.
ఓకే, మొత్తం 5 మండలాలు ఉన్న సర్వేపల్లి నియోజకవర్గంలో మీ వెంకటాచలం మండలంలోనే 2019 నుంచి 2024 వరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని బాగా విమర్శించారు.
అవును, విమర్శించినటువంటి బలంగా ఉన్నటువంటి నాయకుడినే కదన్నా విమర్శిస్తారు.
కారణం ఏంటి?
అతను ఏదై కూడా ఏంటంటే వాడు చేసేటువంటి అరాచకాలు, వాళ్ళు గ్రావెల్ విషయంలో కానీ, మట్టి విషయంలో కానీ, దళితులపై దాడుల విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు విమర్శించాడు. సో వాళ్ళు ఇందు మీద పోరాటం చేశాడు. వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఇబ్బంది పెట్టారో జనాభా, పేదరికంగా ఉన్నటువంటి జనాభాని వాళ్ళు ఇబ్బంది పెట్టడం వల్ల ప్రతి ఒక్క విషయంలో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకొని వాళ్ళకి అండగా నిలబడి, వాళ్ళ పక్క నిలబడి వాళ్ళు పోరాటం చేయడం వల్ల అతనే వాళ్ళకి పోటీగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని విమర్శించడం జరిగింది.
ప్రత్యేకించి నాటి రోజుల్లో మీ వైసీపీ మండల కన్వీనర్ మందల వెంకటశేషయ్య విపరీతంగా సోమిరెడ్డి గారిని విమర్శిస్తున్నప్పుడు మీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి అంత పెద్ద ఎత్తున ఆ విమర్శను తిప్పికొట్టలేకపోయారు. కారణం ఏంటి?
తిప్పి కొట్టలేకపోయారు అన్నది అవాస్తవం. వాస్తవం అయితే మీరు గతంలో వెంకటశేషయ్య పెట్టేటువంటి ప్రెస్ మీట్లకి ధీటుగా మేము ఇట్లా ఖచ్చితంగా పెట్టేవాళ్ళు.
కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళ?
ఇట్లాగా మండల అధ్యక్షుడు కానీ, ఇట్లాగా మావిలపల్లి సేనయ్య కానీ చాలా మంది కూడా ఏంటంటే ధీటుగా సమాధానం ఇచ్చారు. ఇచ్చినా కూడా ఏంటంటే అధికార పక్షం వాళ్ళు ఉన్నారు కాబట్టి ఫోకస్ ఏంటంటే మొత్తం వాళ్ళు టీవీల రంగం ద్వారా, ఈ ప్రెస్ ద్వారా వాళ్ళు ఫోకస్ అయ్యారు తప్పిస్తే మేము ఎప్పుడు వచ్చి మేము ధీటుగా ఎదుర్కొని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేము చేసుకోలేము, స్ప్రెడ్ చేసుకోలేకపోయాం. కానీ మేమైతే ప్రతి ఒక్క విషయంలో స్ప్రెడ్ చేసి మేము కౌంట్ ఇచ్చామన్నా ఖచ్చితంగా
ఇచ్చారంటారు. సో మొత్తానికి పోరాటం అయితే జరిపారు.
ఖచ్చితంగా చేసాం.
Okay okay okay. ప్రజా సమస్యల పరిష్కారంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కన్నా సోమిరెడ్డి గారిది అందివేశం చెయ్యి అంటూ అందరూ అంటూ ఉంటారు. నిజంగా ప్రజా సమస్యలు పరిష్కరించే విషయంలో సోమిరెడ్డి గారి పాత్ర గొప్పదేనంటారా?
సోమిరెడ్డి గారి పాత్ర గొప్పది కాకపోతే ఈ రోజు అత్యధిక మెజార్టీ గెలిచి ఉండేవాళ్ళే కాదు. వాస్తవంగా అయితే మీరు చూసుంటారు, మీరు ఆ దళితులపై జరిగినటువంటి దాడులు కానీ, ఆ గ్రావుల విషయంలో ప్రతి ఒక్క ఊర్లలో శ్మశానాలు, మట్టి మొత్తం అమ్ముకొని బతికినటువంటి వాళ్ళు వాటి మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న. వాస్తవంగా అయితే అది చూసి మనం తెలుసుకోవచ్చు ఎవరు ఏ విధంగా పోరాటం చేయగలరు, పేదవాళ్ళ పక్క ఎవరు నిలబడతారనే ఆలోచన కూడా మనకు ఒక అవగాహన రావచ్చు. దానివల్ల ఈ రోజు మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న అత్యధిక మెజార్టీ గెలిచి చూస్తా ఉన్నాం. మనం పరిపాలన కూడా అంతే గ్రాండ్గా చేస్తా ఉన్నారు.
ఓకే. సో మొత్తానికి 100 రోజుల పరిపాలన ఎలా ఉందండి మీ కూటమి?
రోజు పరిపాలన ఈ రోజు బయట జిల్లాలో సంబంధించి వరద బాధితులకు సంబంధించి మనం చూస్తా ఉన్నాం, టీవీలో చూస్తా ఉన్నాం. టీవీలో చూస్తా ఉంటే రాత్రి 12:30 అప్పుడు మా నాయకుడు చంద్రబాబు గారు ఏ విధంగా మనం వాళ్ళకి ఆహారం లేకపోతే ఏ విధంగా అందించడం, స్వయంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ విధంగా ప్రజల కోసం బాకులాట మనం చూస్తానే ఉంది.
చంద్రబాబు.
అంతకంటే పరిపాలన ఏ విధంగా ఉంది, వందలాది పరిపాలన ఉందా ఏ విధంగా ఉందని మనం అంతా అర్థం చేసుకోగలం. అది చూస్తేనే మీరు తెలుసుకోవాలి. ఇంకా
సో మొత్తానికి వేణు గారు 100 రోజుల పాలన ఎక్సలెంట్ అంటారు మీరు.
ఖచ్చితంగా సార్.
అయితే బయట మీకు వినపడుతుందో లేదో, చాలా మంది బయట సామాన్యులు ఏ హామీలనైతే ఇచ్చి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో ఆ హామీలు నిలబెట్టుకునే విషయంలో కాస్తంత వెనకబడి ఉంది ఎన్డీఏ కూటమి అని అంటున్నారు.
చెప్పండి సార్.
అంటే ఉదాహరణకి ఇసుక విధానం, దీనిపై మీరేమంటారు?
ఎన్డీఏ ఇసుక విధానం ఆల్రెడీ మా నాయకుడు ఆల్రెడీ చెప్పున్నాడండి. రేపు 10వ తేదీ లోపల కూడా ఏంటంటే దానికి ఒక ప్రణాళిక ఏర్పరచున్నారు. ఆ ఫ్రీ ఇసుక అని చెప్పేసి మా అనౌన్స్ చేస్తున్నాడు ఆల్రెడీ. అది డంపింగ్ విధానాన్ని మనం చుట్టుపక్కల చేస్తున్నారు. ఆ డంపింగ్ విధానాన్ని చేసినప్పుడు దానికి ఆ ప్రణాళిక ఏ విధంగా మనం తీరవేయగలము అనే ఆలోచనతో చేస్తా ఉన్నారు. అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. దాని గురించి ఎటువంటి అపోహలు ఏం అవసరం లేదు. మా నాయకుడు చెప్పినటువంటి పని ఖచ్చితంగా చేస్తాడు. ఆ ఇసుక అన్నారు కాబట్టి అది కూడా ఏ విధంగా వస్తుందో మీరు చూస్తారు.
అంతే అంటారా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా సార్.
ఓకే, నమ్మొచ్చు అంటారు. Okay okay. చాలా మంది మాట్లాడుతూ 50 ఏళ్ళకే పెన్షన్ విధానాన్ని పింఛన్లు పెంచుతానన్నారు, అది ఇంకా అమల్లోకి రాలా.
చెప్పండి సార్. అవును సార్, అవును సార్, అవును సార్,
ఆడబిడ్డ నిధి అమల్లోకి రాలా.
అవును సార్,
తల్లికి వందనం ఇంకా అమల్లోకి రాలా.
ఓకే సార్.
మరి ఎప్పుడు ఎన్నికలు మనం చూడొచ్చు అంటారు?
తల్లికి వందనం అనేది మా నాయకుడు లోకేష్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు. ఏమీ భయపడిన అవసరం లేదు, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పుకున్నాడు. పెన్షన్ విధానం మీరు చూసారు ఆల్రెడీ. వచ్చిన నెలలోనే 7,000 రూపాయలు ప్రతి ఒక్క అవ్వాతాతలకి ఇచ్చినటువంటి ఘనత మా చంద్రబాబు గారికి దక్కుతుంది. వాస్తవం అయితే రాగానే 4,000 రూపాయలు పెంచారు. 4,000 రూపాయలు పెంచారంటే ఒక్క 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు తీసుకున్న జగన్ గారు మా నాయకుడు రాగానే, ప్రభుత్వంలో రాగానే ఒక్క నెలలోనే 4000 రూపాయలతో పాటు 3000 రూపాయలు యాడ్ చేసి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వచ్చిన నెల రోజుల్లోనే ఆ విధంగా చేశారంటే రాబోయే రోజుల్లో పెన్షన్ల విషయంలో ఎంత జాగ్రత్త వహించి ఎంతమందికి ఏ విధంగా ఆదుకుంటారనేది మనం ఖచ్చితంగా చూస్తాం, చేస్తారు సార్.
ఓకే, ఇస్తున్న పెన్షన్ల గురించే మీరు మాట్లాడుతున్నారు సార్.
అదే చేస్తారు. ఇప్పుడు ఒక నెల వచ్చింది చెప్పండి.
నేనేమంటానంటే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేదు, ఫ్రీ గ్యాస్ సిలిండర్లు లేదు, ఇసుక విధానం ఇంకా అమల్లోకి రాలా.
ఓకే, అవును అవును సార్. ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పుడు ఒక్కోటి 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 అమలు చేస్తా ఉన్నాము.
Okay
ఒక్కటి అమలు చేస్తూ 2 నెలలే అయింది ప్రభుత్వం వచ్చి. ఈ 2 నెలల్లోనే ఒకటొకటి చేస్తూ వస్తున్నప్పుడు జరుగుతుంది.
okay
అది జరిగినప్పుడు చూద్దాం. ఖచ్చితంగా జరగకపోయినప్పుడు ఖచ్చితంగా దాని గురించి మళ్ళా మళ్ళా మీరు ఇంటర్వ్యూలో మాట్లాడతాం.
okay okay
ఖచ్చితంగా మాట్లాడి దాన్ని జరిగిందో జరగలేదు అది ఒక 6 నెలలు అనేది జరిగినప్పుడు ఖచ్చితంగా దీని గురించి ప్రస్తావించాలి సార్.
ఓకే వేణు గారు, ఇందాక మనం మాట్లాడుకుంటూ ప్రజల సమస్యలు పరిష్కరించే విషయంలో సోమిరెడ్డి గారి పాత్ర మరువలేనిది, ఘనమైనదంటూ చెప్పారు.
చెప్పండి. అవును అవును
ఓకే, బాగానే ఉంది. అయితే సోమిరెడ్డి గారు విజయం సాధించి విధులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా మాజీ మంత్రి కాకాణి విపరీతమైన విమర్శలతో సోమిరెడ్డి గారి పైన విరుచుకుపడుతున్నారు ఇప్పుడు కూడా.
అవును.
మరి ఆ విమర్శలు తిప్పికొట్టే విషయంలో కూడా మీ అధికార పార్టీ నాయకులు కాస్తంత తగ్గిన మాట నిజం కాదంటారా?
తగ్గిన మాట అంటే అవతల వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ జిల్లా స్థాయికి సంబంధించి ఏదైతే పదవులు ఆశించి జిల్లాకి ఇన్ఛార్జిగా ఉండాలనే ఆలోచనతో ఒక బలమైన నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాబట్టి అతను విమర్శిస్తే నేను ఏదో జిల్లాలో నాకు పదవి అనేది నాకు కట్టబెడతారు జగన్ గారి అనే ఆలోచనతో చేస్తుంది. దాన్ని మేము అసలు పచ్చిగా తలుచుకోలేదు. దాని కౌంటర్ ఇవ్వాల్సింది కూడా మాకు అంత ఇంపార్టెంట్ అని అనుకోలేదు. మేము మాకు ఇవ్వడానికి కూడా మాకు ఇబ్బంది ఏం లేదు, ఇస్తాము. మా నాయకుడు ఆదేశిస్తే ఖచ్చితంగా చేస్తాం.
చాలా పనుల్లో అంటే మీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాక మునుపు చాలా పనుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపరీతమైన అవినీతి చేసింది. మేము విజయం సాధించిన అనంతరం ప్రతి అవినీతి పైన ఎంక్వైరీ చేస్తాము, విచారణ చేయించి న్యాయాన్ని జరిపిస్తామన్నారు.
ఓకే,
మరి ఆ దిశగా మీ పార్టీ ఇప్పుడు అడుగు వేస్తుందంటారా?
ఖచ్చితంగా అడిగేస్తుంది. అది కలెక్టర్ గారి ఆదేశాలతో కూడా కొంచెం మనం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ జగనన్న లేఅవుట్లో జరిగినటువంటి అవకతవకల గురించి, జగనన్న లేఅవుట్లో బినామీ పేర్ల మీద ప్లాట్లు అయితే కానివ్వండి, అక్కడ జరిగినటువంటి కబ్జా వ్యవహారాల గురించి కానీ ఆల్రెడీ ఎంక్వైరీ విచారణ అనేది చేస్తారు. చేసినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతాయి. దాని గురించి కూడా చేస్తా ఉన్నాం. మిగతా ఓట్లు కూడా ఎక్కడెక్కడ గ్రావెల్ విషయాల్లో కానీ, మట్టి విషయాలు ఎక్కడెక్కడ అమ్మిన విషయాల్లో కానీ, కబ్జాల విషయాల్లో భూములు కానీ, ఇవన్నిటి కూడా విచారణ ఖచ్చితంగా జరుగుతాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం సార్. ఖచ్చితంగా
ఓకే, మీరు అన్నారు ఎవరైతే జగనన్న లేఅవుట్లలో కబ్జాలు చేశారో, అవినీతి అక్రమాలకి వేదికగా ఆ పథకాన్ని మార్చారో వాళ్ళందరిపైన ఎంక్వైరీ ఉంటుందంటున్నారు. అయితే ఓకే, బాగానే ఉంది వేణు గారు.
ఖచ్చితంగా ఉంటుంది. చెప్పండి.
అయితే ఎవరైతే అవకతవకలు చేశారో ఆ పథకంలో నాటి రోజుల్లో వాళ్ళే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సోమిరెడ్డి గారి ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొడతారని చెప్పి తెలుస్తుంది, నిజమంటారా?
ఇప్పుడు గెలుపు లేనప్పుడు తక్కువ మందే ఉంటారు, గెలుపు ఉన్నప్పుడు చాలా మంది వస్తూ ఉంటారు, మన పలకరించే వాళ్ళు ఉంటారు, మనం ఏదో మన నుంచి ఏదో కావాలని కోరుకుంటారు. ఆ విషయాలన్నీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గుర్తించగలరు, మన తన అనేది గుర్తించగలరు. ఎవరైతే మన అనేది కష్టపడ్డారో, పార్టీ కోసం నిలబడ్డారో, అతని కోసం వర్క్ చేశారో అనే విషయాలు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గుర్తిస్తారు. మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గుర్తిస్తారు. ఎవరో బయట వాళ్ళు వచ్చి చేసామంటే వచ్చినప్పుడు పొమ్మనలేం కదండి, పొమ్మనలేం, ఖచ్చితంగా పొమ్మనలేం. అది జరుగుతూ ఉంటాయి కామన్గా. మన అనే విషయం తెలుసు కాబట్టి మాకు అటువంటి అపోహలు ఏం లేవు. మాకు ఖచ్చితంగా మా కార్యకర్తలకి, మా నాయకులకి, మాతో పాటు కష్టపడినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా న్యాయం చేసే దిశలో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పనిచేస్తారని మేము నమ్ముతా ఉన్నాం.
అంటే ఎన్నికల సమయంలో కష్టపడి పనిచేసిన వారికన్నా వైసీపీలో కష్టపడి పనిచేసిన వైసీపీ కోవర్టులు ప్రజెంట్ ఎమ్మెల్యే గారి చుట్టూరు చక్కెలు కొడుతున్న మాట నిజమా కాదా?
కోర్టులు అనేది వాస్తవంగా ప్రతి ఒక్క దాంట్లో ఉంటారు సార్, దాంట్లో కాదని లేదు. కానీ ఆ కోర్టులు అనే విషయాల గురించి ప్రతి ఒక్క విషయం మా చంద్రమోహన్ రెడ్డి గారికి తెలియదు కదా. ఆ విషయాలు మా నాయకుడు కార్యకర్తల ద్వారా తెలుసుకుంటున్నారు. అన్నీ తెలియాలంటే అట్లా పనులట్టు ఉన్నట్టు తెలియదు, వస్తూ ఉంటూ పోతూ ఉంటారు. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఒక 1 by 1 అనేది సెట్ చేసుకొని సెట్ చేయగలరు సార్ మా నాయకుడు.
చేస్తారు మొత్తానికి. చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ 3 నెలల కాలంలో మీ సర్వేపల్లి నియోజకవర్గానికి చెందిన ఆ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజల కన్నా కూడా వేరే వేరే నియోజకవర్గాలకు చెందినటువంటి వ్యక్తులు వచ్చి తమ పనులు చేసుకుని వెళ్ళిపోతున్నారని, తద్వారా మీ సర్వేపల్లి నియోజకవర్గ తెలుగు తమ్ములలో కాస్తంత అసంతృప్తి ఉందంటున్నారు, నిజమా కాదా?
అసంతృప్తి అనేది ఏ లేదు సార్ మీరు అన్నట్టు. కానీ ఆయన రాష్ట్ర నాయకుడు, ఆయన వాస్తవంగా అయితే రాష్ట్ర నాయకుడు.
ఓకే
రాష్ట్ర నాయకుడు అన్నప్పుడు జిల్లా నుంచి అందరూ వస్తూ ఉంటారు, పలకరిస్తారు, ఏదైనా కావాలన్నప్పుడు అడుగుతారు. దాంట్లో చేయడంలో తప్పే ఉంది లేదు కదా, దాంట్లో తప్పు ఉన్నట్టు మనం అనుకోలేదు అసలు.
ఓకే.
ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం సంబంధించి మాకు తెలుసు ఏ విధంగా మమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాడు, మాకు ఎలా మాట్లాడతాడు, మాతో ఉన్నటువంటి అనుబంధం మాతో ఏ విధంగా ఉందో మాకు తెలుసు. దాని గురించి దానికి విమర్శ మాత్రమే కానీ అది వాస్తవాలు
వైసీపీ నుంచి చేరికల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు మీరు ప్రజెంట్.
లేదు సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు. అది మా నాయకుడు చంద్రబాబు గారు కూడా చెప్పారు ఆల్రెడీ. ఇప్పుడు ఉన్నటువంటి వ్యవహారంలో అవతల వైపు ఉన్నటువంటి వాళ్ళని చేర్చుకోపోవు అన్న విషయాన్ని గురించి కూడా చెప్పారు. అదే జరగట్లేదు సార్. అది
సో లేదండి, there is no chance, చేరేదానికి అవకాశం లేదు.
లేదు sir, no chance sir, అవకాశమే లేదు. ఇప్పుడు కష్టకాలంలో లేనప్పుడు, ఇప్పుడు మామూలుగా సంతోషంగా ఉన్నప్పుడు దేనికి సార్ అవసరం లేదు కదా సార్.
ఎస్ఎంసీ ఎన్నికల్లో మీ పార్టీ బాగా విజయకేతనం ఎగరేస్తుందంటారా? స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో
చేసింది సార్ ఆల్రెడీ చాలా వరకు ఏంటంటే ఎనామల్గా అయినాయి, మొత్తం ఇండివిజువల్గానే మొత్తం చేశారు.
నిన్న నామ ఏకగ్రీవాలేమో.
నేను అవును చేశారు. చాలా వరకు ఏంటంటే ఏకగ్రీవ ఎన్నికల కన్నా జరిగింది చాలా వరకు.
మీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఓ రకంగా కురుక్షేత్రం తలపించింది ఎన్నికల ప్రచారం.
కురుక్షేత్రం జరిగిందని వాస్తవం. అది వాస్తవం. ఏదో ఒకటో రెండో ఊర్లు అనేది పోటీ ఉంటే ఉన్నా కూడా ఏంటంటే ఇది మా నాయకుడు వన్ సైడే సార్, ఖచ్చితంగా.
వన్ సైడేనా అయితే? వన్ సైడేనా?
అవును,
అంటే సోమిరెడ్డి గారి కాకాణి గారు పోటీ ఇవ్వలేకపోయారంటారా?
ఇవ్వలేకపోయింది సార్, తెలుస్తుంది కదా, అసలు రాలేదు వాళ్ళు అసలు పోటీ.
ఓకే. సోమిరెడ్డి గారి భారీ విజయంలో వారి కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర వివరించగలుగుతారా సార్?
సార్ మా రాజగోపాల్ రెడ్డి మా యువతకంతా కూడా ఏంటంటే ఒక స్ఫూర్తిగా నిలబడ్డారు. వాస్తవంగా అయితే కష్టకాలంలో ఉన్నటువంటి అప్పుడు కూడా ఏంటంటే మాతో పాటు నడిచి మా వ్యక్తి బాధలు కానీ మాకున్నటువంటి సమస్యలు కానీ అన్నీ తెలుసుకొని మాకు ఏదైనా ఇబ్బంది అయితే వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్క గ్రామంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఊరు వాడ ప్రతి ఒక్క ఊరు తిరిగి కష్టపడి మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కోసం మాతో పాటు పనిచేసి మాలో ఒకరిగా కలిసిపోయి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాతో కలిసి పనిచేయడం అంటే మేము చాలా గర్వించదగ్గ విషయం సార్ వాస్తవంగా.
అంతే అంటారా? సో ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి, అంటే 3 సార్లు మంత్రి, మళ్ళీ మరొక 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి సోమిరెడ్డి గారి కుమారుడు అయినటువంటి అహం ఆయన ఉండదంటారా?
అసలు లేదు సార్, అసలు వాస్తవం. ఎందుకంటే జనాభా అందరిలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటారు. ఇండివిజువల్ గా మమ్మల్ని పిలుచుకొని ఒక రూమ్ లో ఇట్లా చేయాలి, మనం ఇట్లా ఉండాలా, ఇట్లా నాన్నగారిని ఏ విధంగా గెలిపించాలో, మనం ఏ విధంగా వర్క్ చేయాలా అనే ఆలోచనతో పాటు మాతో మాట్లాడే విధానాన్ని మాకు తెలుసు. అతనికి అహం కానీ ఏది కూడా ఉండదు.
Okay sir.
మాకు ఎప్పుడైనా సరే ఏదైనా సమస్య ఉన్నా కూడా మాకు డైరెక్ట్ గా ఫోన్ చేసి పిలిపించుకుంటాడు, తెలుసుకుంటాడు, అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలు తెలుసుకుంటాడు. అట్లా వెళ్తూ ఉంటాం సార్ మేము మంచిగా.
ఓకే.